విగ్రహం మటుకు దానిపైన డాక్టర్ జీ పైన భారతమాత దేవాలయం వస్తుంది. ఈ రకంగా మొత్తం వస్తుంది. దీని వెనకాల ఒక చిన్న మినీ థియేటర్ ఒకటి కడుతున్నాం. డాక్టర్ జీది ఒక 10 నిమిషాలు నిడివి కలిగిన సినిమా చూపెట్టినట్లయితే సంఘ సంస్థకు కాని వాళ్ళకు కూడా అర్థం కావటానికి డాక్టర్ జీ లైఫ్ అర్థమయ్యే విధంగా అది. డాక్టర్ జీ దస్తూరితో రాసిన ఉత్తరాలు కానివ్వండి, వారు ముఖ్యమైనవన్నీ కూడా ఇంకొక చిన్న మ్యూజియం దాని పక్కనే సెకండ్ ఫ్లోర్లో అది కూడా వస్తుంది. ఈ రకంగా మొత్తం ఈ స్ఫూర్తి కేంద్రం ఇది నిర్మాణం ఇక్కడ. చుట్టూతా ఈ రెండు పిల్లర్స్ మధ్యలో ఆర్ట్ గ్యాలరీ వస్తుంది. డాక్టర్ జీ యొక్క జీవిత చరిత్ర అంతా దీంట్లో మొత్తం కూడా వారి జీవిత చరిత్ర అంతా వస్తుంది. వచ్చిన తర్వాత అతను నిలబడిన వెనకాల డాక్టర్ జీ విగ్రహం అక్కడ వస్తుంది. ఇది అందరూ ఆడియన్స్ కూర్చోవటానికి వాటికి ఇక్కడ చిన్న ఏర్పాటు. ఇక్కడ దాని వెనక మెట్లున్నాయి. పైకి ఎక్కినట్టయితే పైన.
దాంతో పరిచయం కావటం వల్లనే నా యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితంలో అనేక మార్పులు వచ్చినాయని చెప్పి నేను గర్వంగా చెప్పగలుగుతాను. మరి నల్గొండ మా నాయన చదువుకోవటం కొరకు, చదివించటం కొరకు హైదరాబాద్కి తీసుకొచ్చారు. 6వ తరగతిలో హైదరాబాద్ వచ్చాను. మా ఇంట్లో అందరూ కళ్ళు తాగుతారు, డ్రింక్ తీసుకుంటారు, కానీ నాకు అలవాటు కాలేదు. ఆ తర్వాత నా ఫ్రెండ్స్, బంధువులలో కూడా ఆల్మోస్ట్ అందరు తీసుకునేటోళ్ళు ఉన్నారు. కానీ నాకు మొదటి నుండి సంఘంలో ఉన్నాను. మనకు సంఘంలో ఏ రకమైనటువంటి ఆచరణలో ఈ పని చేయొద్దు, ఈ పని తప్పు, ఈ పని ఒప్పు అనేటువంటిది ఆ ఏజ్లో ఉండటం వలన నేను మిగతా అటువైపు నేను అట్రాక్ట్ కాలేకపోయాను. అంటే సంఘంలో నాకు మొట్టమొదట ఆ రకంగా డిసిప్లిన్ నేర్పించినటువంటి సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక సంఘం. తర్వాత మొదట్లో ఆటలు ఆడిపిస్తారు, కానీ నువ్వు రోడ్డు మీద ఎందుకు ఆడుతున్నావు, ఆడపోతే ఇంకా బాగా ఆడతారు అని అంటే ఆటలతోటి అట్రాక్ట్ అయినాం. కానీ నాకు ముందు సిద్ధాంతం ఏం తెలియదు. ఆ తర్వాత చేసేటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, వాటి ద్వారా నెమ్మది నెమ్మదిగా పెరగటం. 1963లోనే బాల స్వయం సేవకుగా ఉంటూ పెద్ద క్యాంపు నల్లకుంటలో అయింది.